మనము వార్డ్ వైజ్ ప్లానింగ్ కూడా అంటే ఈ వార్డులో ఫుట్ఫాల్ ఉంటుంది అండ్ ఏంటి అంటే మనకి రాజమండ్రి నుంచి వచ్చేది మళ్ళీ మన కొవ్వూరు నుంచి వెళ్ళిపోయేది ఈ హోల్ సర్కిల్ కి ఏదైతే ఈ ఫుల్ సర్కిల్ ఉంటుందో ఆ ఫుల్ సర్కిల్ లో రాజమండ్రి నుంచి వస్తున్నప్పుడు అండ్ కొవ్వూరు నుంచి వెళ్ళిపోతున్నప్పుడు సో దీంట్లో ఫుట్ఫాల్ ఎక్కువగా ఉండే ప్లేసెస్ ఉంటాయి కొన్ని బ్లైండ్ ప్లేస్ ప్లేసెస్ ఉంటాయి బ్లైండ్ ఇన్ ద సెన్స్ ఆ దారిలో ఎవరు రారు సో ఫుట్ఫాల్ ఎక్కువ అంటే రాజమండ్రి నుంచి వచ్చే మెయిన్ బాటిల్ లెక్క అయ్యి ఉంటుంది అది ఫర్ ఎగ్జాంపుల్ మన ఓవర్ బ్రిడ్జ్ సో ఆ దారులు అన్నీ కూడా మెయిన్ బాటిల్ లెక్స్ సో అక్కడి నుంచి డిఫరెంట్ డిఫరెంట్ వేస్ లో డైవర్ట్ అవుతున్నప్పుడు జనాలను మనం డైవర్ట్ చేస్తాం డైవర్ట్ అవుతున్నప్పుడు ఆ ఏరియా ఆ ఏరియాలో మనకు కావాల్సిన డెవలప్మెంటల్ యాక్టివిటీస్ లైక్ ఫర్ ఎగ్జాంపుల్ అక్కడ ఎక్స్టెన్షన్ ఆఫ్ రోడ్స్ అక్కడ ఏంటి అంటే ఇమీడియట్ గా మనకి ఏదైనా పబ్లిక్ టాయిలెట్స్ ఏదైనా పర్మనెంట్ స్ట్రక్చర్స్ అండ్ అక్కడ పెట్టాల్సిన ఏంటి అంటే ఇప్పుడు ఏదైనా అక్కడ ఏమైనా ఎన్క్రోచ్మెంట్స్ ఉంటే ఎన్క్రోచ్మెంట్ క్లియరెన్స్ అక్కడ శానిటేషన్ ఇవన్నీ కూడా మైక్రో లెవెల్లో ఒక ఫీల్డ్ ఇన్స్పెక్షన్ పెట్టుకుని అందరూ కూడా దయచేసి ఒక ఫీల్డ్ ఇన్స్పెక్షన్ పెట్టుకుని యూ కమ్ యాజ్ ఎ డివోటీ మీరు గోదావరి పుష్కరాలకి ఫుట్ ఫాల్ అయ్యారు సో రాజమండ్రి వచ్చారు రాజమండ్రి నుంచి ఒక్కరు రావాలి టు కొవ్వు రూ అనేది కంప్లీట్ చేయాలి అదొకటి రెండు రోజులు మనకి డ్రింకింగ్ వాటర్ కూడా ప్రాబ్లం ఉంది ఇవాళ మనం ఏదైతే ఇవాళ మద్దూరు బంగారుపేట దగ్గర ఏదైతే ఇవాళ వాటర్ ప్లాంట్ పెట్టి చేయలించి డ్రింకింగ్ వాటర్ పెట్టాలనుకుంటున్నాం అడ్డలు సంబంధించిన వాళ్ళు అది ఇమ్మీడియట్లీ మొదలుపెట్టి అప్పటికి ఇతర ప్రాంతాలకు వెళ్ళకపోయినా కానీ వాటర్ కనీసం మన ఏజ్ వర్గానికి సంబంధించినది వాటర్ మనం తెచ్చుకునేటట్టుగా దాన్ని ప్లాన్ చేసుకోవాలి టైం ఉంది కాబట్టి ఇతర ప్రాంతం వాసం చెప్పాలంటే లాంగ్ ప్రాజెక్ట్ అది కాదనట్లేదు కానీ మన వరకు డ్రింకింగ్ వాటర్ తెచ్చుకునేటట్టు విధంగా అది ఒకటి మనం ప్లాన్ చేసుకోవాలి రెండోది టూరిజం వాళ్ళకి కూడా గతంలో నేను చెప్పాను ఇదంతా కూడా బ్యూటిఫికేషన్ ఎక్కడైతే ల్యాండ్ గవర్నమెంట్ ల్యాండ్ కానీ ఎక్కడైతే ఉందో భుగల గుడి దగ్గర చూడమని చెప్పాను ఇక్కడ ఆల్రెడీ ఆర్ అండ్ బిస్ ఆర్ అండ్ బి గెస్ట్ హౌస్ ఉన్నటువంటి ప్లేస్ ఏదైతే ఉందో అక్కడ దానికి సంబంధించినటువంటి గెస్ట్ హౌస్ ఒకటి మనం పెద్ద గెస్ట్ హౌస్ ప్లాన్ చేయాలి కాబట్టి మీరు దాని ప్లేస్ అది చూసి దానికి అని చెప్పాము ఆ ఒకటి రెండు సార్లు మీద కానీ క్లారిటీ ఏమీ లేదు ఎందుకంటే ఇంతవరకు ఈ పదిహేను నెల కాలంలో టూరిజం నుంచి ఈ ఎస్టిమేషన్ తయారు చేసి మన నియోజకవర్గానికి ఇది కావాలని చెప్పని మంత్రులు కానీ సంబంధిత అధికారులు కానీ ఇంతవరకు ఒక ఎస్టిమేషన్ కూడా రాల మూడు నాలుగు సార్లు పిలిపించాం మాట్లాడడం వచ్చాం విడిపోయే ఈ రోజు కూడా మీటింగ్ రాదు వాడు కవర్ గవర్నమెంట్ కూడా ఎవరో రాని పరిస్థితి ఉంది కాబట్టి దాని మీద ఒకటి ఇమీడియట్ గా మనం చేయాలి